సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్ సగర్వంగా, గర్వంగా సమర్పిస్తున్నటువంటి ఈ గణేష్ ఉత్సవాల్లో భాగంగా మేము గత ఏడాది నవరాత్రులుగా జరిపిస్తే, ఈసారి 11 రోజులు మేము ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. దానికి ప్రధాన కారణం ఏమిటంటే, అదేదో మాకు అనుకూలంగా ఉంటుంది ఒక 11 రోజులు అని కాదు. 11 అనగా ఇక్కడ శివుని యొక్క ప్రతిరూపాలు. శివుని యొక్క ప్రతిరూపాలు శాస్త్రం
ఏమిటంటే
11 రూపాలని. ఆ 11 రూపాల్లో భాగంగా అతన్ని మరి నామాన్ని మరి స్మరిస్తూ తన పితృడు అయినటువంటి మరి ఈ యొక్క విఘ్నేశ్వరుణ్ణి మేము ఈ 11 రోజులు మేము ఘనంగా పూజలు అర్పిస్తున్నాం. దాంట్లో భాగంగా వివిధ కార్యక్రమాలు మేము నిర్వహించాం భక్తుల సహకారంతో. ఇది ముఖ్యంగా నేను భక్తుల సహకారం అనాలి, ఎందుకంటే మా కాలనీ,
ముఖ్యంగా సోదరీమణుల సహకారం.
మా సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్ కాలనీ సభ్యులు, ముఖ్యంగా భక్తులు, అందులో ప్రధానంగా చూస్తే మా మహిళా భక్తులు. నిజంగా వాళ్ళు ఆది పరాశక్తి అని మనం సనాతన ధర్మంలో ఏ విధంగా అయితే మనం కొలుస్తున్నామో దానికి ప్రతిరూపాలే మా మహిళా భక్తులు. వాళ్ళు ప్రతి క్షణం నిరంతరం ప్రతిరోజు కూడా సమయస్ఫూర్తిని పాటిస్తూ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాళ్ళు భాగస్వాములు అవుతూ.
ఈరోజు నైవేద్యాలు చూస్తే సుమారుగా ఒక 100 పైగా ఉన్నాయి. ఆ క్రెడిట్ అంతా ఈ మహిళా మాతలకు దక్కుతుందా?
100%. నిజానికి చెప్పాలంటే వాళ్ళు లేనిదే ఏ కార్యక్రమాన్ని మేము చేపట్టలేము. కావున ఈ రోజు మేము నిర్వహిస్తున్నటువంటి మహా
అదొక మొక్కా లేక కావాలని చేసిరా? అన్ని ప్రసాదాలు చేసిర్రు కదా.
భక్తితో సమర్పిస్తున్నటువంటి ఒక నైవేద్యం. అయితే దీంట్లో కూడా ఒక ప్రధానంగా ఒక శాస్త్రంగా చెప్పాలి అంటే ఒక ప్రధాన కార్యక్రమం ఉంది, కారణం కూడా ఉంది. అదేమిటి అంటే నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు జనరల్గా దేవునికి మనం సమర్పించట్లేదు. దీని భక్తిభావం ఏమిటి అంటే, స్వామి, ఈ ఆహారాన్ని ప్రసాదించింది నీవే కదా, ఈ ఆహారాన్ని స్వామి ప్రసాదించిన ఆహారాన్ని మళ్ళీ స్వామికే ప్రసాదిస్తూ తనకు అర్పిస్తూ మళ్ళీ ఆ నైవేద్యంగా మేమందరం ఇక్కడ సమూహంగా ఏర్పడి భోజనాలు చేస్తూ ఉన్నాం. సో దీనిని మేము మహానైవేద్యం అని ఎందుకంటున్నాం అంటే, మేము భక్తి పూజలతోని భక్తి భావంతోని అర్పిస్తున్నటువంటి ఈ నైవేద్యం కనుక. కావున ఈ ఘనత ముఖ్యంగా చెందాల్సింది ఈ మహిళా మూర్తులకే. మరొకసారి ఈ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఈ మహిళా భక్తులకు, సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్కి మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైట్.